నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సంజయ్ నగర్లో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పులి సైదులు ఆధ్వర్యంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్ వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు పులి సైదులు మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకున్నాయని, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదే బాటలో నడుస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డా డానియల్, భద్రం, నందకిషోర్, స్వప్న, స్వాతి, యదళ్లపల్లి అనసూయ, సంజయ్ నగర్ వాసులు పాల్గొన్నారు.
నరేష్.
ఈరోజు దివంగత నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన సంజయ్ నగర్లో ఇది 15వ వర్ధంతి. 15 సార్లు కూడా మరి రాజశేఖర రెడ్డి గారు ఈ మనం అన్నదాన కార్యక్రమం ఈ 15 సంవత్సరాల నుంచి కూడా వరుసగా చేయడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, ఆనాడు మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన మాట ఇస్తే తప్పని మనిషి. ఇదే వాతావరణంలో మబ్బు పట్టిన వేళ మాట ఇచ్చిండు కాబట్టి మాట ప్రకారం మరి విమాన హెలికాప్టర్లో బయలుదేరిపోతుంటే మన దురదృష్టవశాత్తుగా మరి మరణించిన సంగతి మనందరికీ తెలుసు. కానీ ఆయన మరణించిన ఈ రోజు వరకు ఆయన పెట్టినటువంటి పథకాలు, ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి మంచి పనులు కూడా ఈ రోజు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయిన సంగతి కూడా మనందరికీ తెలుసు. మరి మనందరికీ తెలుసు, మరి ఏదైనా పేదవాడికి జబ్బొస్తే మరి పేదవాడికి కష్టాలలో ఉంటాడు కాబట్టి మరి పైసలు పెట్టుకునే పరిస్థితి ఉండదు కాబట్టి మరి ఆరోగ్యశ్రీ పెట్టి మరి ఆదుకున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. మొన్నటికి మొన్న ఎవరో కాదు నేనే మరి బతకటం అంటే ఆయన వల్లనే బతికిన సంగతి కూడా మరి అందరికీ తెలియంది కాదు. నాకు మొన్న గుండె జబ్బు వస్తే ఆపరేషన్కి 2,50,000 రూపాయలు మరి నాకు ఆపరేషన్ ఖర్చు అయిన సంగతి కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే మంచి గొప్ప మహానుభావుడు, మరి ఆయన చేసిన సేవలు మరి ఈ రోజు వరకు కూడా మర్చిపోకుండా మరి అందరికి కూడా మరి మనందరికి కూడా ఎక్కడికి కూడా మరి ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఎక్కడ కూడా పేదవాడికి ఒక గడ్డి గుడిసె కూడా ఉండొద్దనే ఉద్దేశంతో లక్షల ఇల్లు ఇచ్చి మరి పేద ప్రజల్ని ఆదుకున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఉచిత కరెంట్ ఇచ్చిండు, మరి వాళ్ళ రైతుల్ని రుణమాఫీ చేసిండు, పింఛన్లు ఇచ్చిండు, మరి ఎన్నో అందరికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్లు ఇచ్చిండు. ఇంకా చెప్పుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి చేసినటువంటి పథకాలు చాలా ఉన్నాయి. మరి మనందరికీ తెలియంది కాదు. మరి గొప్ప మహానుభావుడు, మరి మనందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాల కోసం మరి సేవ చేస్తూ మనందరం కూడా మరి ఆయన పెట్టినటువంటి పథకాలు ఈ రోజు వరకు కూడా ప్రజలకి చేరువవుతున్నాయి. మరి ఆయన మాట చెప్తే మాట చెప్పకుండా మరి పథకాలు పెట్టిండు. కానీ ఇప్పుడు చెప్పి కూడా చేయలేని పరిస్థితుల్లో మరి కొంతమంది నాయకులు ఉన్నారు, మీ అందరికీ తెలియదు కాదు. అందుకోసమే అలాంటి నాయకుడి కోసం, మంచి నాయకుడు కాబట్టి, ప్రజలకి సేవ చేసిండు కాబట్టి, ప్రజలకు ఎప్పుడు కూడా మరి మన్ననలు పొందినటువంటి నాయకుడు కాబట్టి మరి ఇప్పుడు 15సారి కూడా ఈ సంజయ్ నగర్లో మరి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి అందరికి కూడా భోజనాలు పెట్టడం జరుగుతుంది. అందుకోసమే రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన సేవలు గుర్తించి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మనందరం కూడా ఎప్పుడు రాజశేఖర్ గారి సేవల్లో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 15 సంవత్సరాలు కావస్తా ఉంది. మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రచ్చబండ కార్యక్రమంతో రాష్ట్రం మొత్తం తీసుకొని ఆ కార్యక్రమానికి వెళ్తుండగా మార్గ మధ్యంలో హెలికాప్టర్ మిస్ అయి కూలి ఆ రోజు అక్కడ చనిపోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడక ముందు మరి పేదలకు ఇచ్చినటువంటి ప్రతి మాటని, పేదలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ప్రతి ఒక్కటి కూడా అమలు చేసి మరి ఒకటని కాదు, రెండని కాదు, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి ఆ రోజు ఆపరేషన్ చేయించుకోలేక ఎంతో మంది చనిపోతున్నటువంటి పరిస్థితి, ఆ పరిస్థితిని గమనించి మరి ఏ గుండె కూడా ఆగిపోవద్దని చెప్పేసి ఉచిత వైద్యాన్ని అందించినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. పేద పిల్లలు చదువుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి వారు కూడా గొప్ప చదువులు చదువుకోవాలా, ఉన్నతమైన స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చి ప్రతి విద్యార్థి కూడా అందించినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ పైన నిలబడాలా, వాళ్ళ స్వశక్తితోటి పైకి రావాలనేటువంటి ఉద్దేశంతో పావుల వడ్డీ రుణాన్ని తీసుకొచ్చి ఆ రోజు మహిళలకు ఇచ్చినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఇల్లులు మంచిగా లేక కురుస్తున్నటువంటి ఇల్లు, కూలిపోయేటటువంటి ఇల్లులు ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఏ గడ్డి కూడా ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పేసి ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చి మరి ప్రజలకు ఇచ్చినటువంటి నాయకుడు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు తీసుకొచ్చి మరి ఆయన చనిపోయినప్పుడు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకొని, కొంతమంది గుండె అయిపోయి, కొంతమంది చనిపోయినటువంటి, ఎందుకు చనిపోయారు? ఒక మంచి నాయకుడిగా మరి ప్రజలకు అందరికీ కూడా మంచి పాలన అందించింది కాబట్టి ఆ రోజు ఆయన చనిపోతే తట్టుకోలేక చనిపోయినటువంటి ఎంతో మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, చనిపోయారు కొంతమంది, కొంతమంది ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళని తలుచుకునేటువంటి పరిస్థితి. ఒక నాయకుడు మరి అంత పెద్ద గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, మరి ఒక ముఖ్యమంత్రి అంటే ఈ రకంగా ఉండాలా, ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేర్చాలని చెప్పేసి నెరవేర్చినటువంటి గొప్ప నాయకుడు. ఆయన మరణించి 15 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా మరి మనందరం కూడా ఈ రోజు వరకు ఆయన్ని ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం అంటే మరి ఎంత గొప్ప నాయకుడో మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. అదే బాటలో ఇప్పుడున్నటువంటి నాయకుడైనటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే బాటలో పయనిస్తా ఉండు. ప్రజలకు ఏం కావాలనో అది గమనించుకొని ఇచ్చే మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ఆ ముందుకు పోతా ఉన్నాడు. మన ఈ సందర్భంగా ఆయనకు కూడా మనందరం కూడా చేయూతనివ్వాలా, చనిపోయినటువంటి రాజశేఖర రెడ్డి గారి బాటలో మనందరం కూడా నడవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షులు పులి సైదులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.